మూడు సంవత్సరాల నుంచి ఉంది. సంవత్సరం డబాలు ఉండే.
మేమే దీనికి జత కావాలా?
తిప్పునా?
అయిందా? అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజైతే మనము కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం Nowlekal గ్రామంలో ఉన్నటువంటి నేరుగా ఎద్దు యొక్క యజమాని దగ్గరికి అయితే మాట్లాడడానికి రావడం జరిగింది. ఇది సుమారుగా మూడు సంవత్సరాల కాల వ్యవధిలో ఉన్నటువంటి వీరి యొక్క ఇంటి దగ్గర ప్రస్తుతానికి దీనికైతే సింగిల్గా కావాలని వాళ్ళ యొక్క ఆకాంక్షించారు. మరి ప్రస్తుతానికి ఇది ఉన్నటువంటి ఎటువైపు వెళ్తుంది, దీనికి జత కావాలని వీరి యొక్క మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్ నమస్కారం.
మీ పేరు, ఎక్కడ ఊరు ఇది?
రమేష్, పెద్దగూడ మండలం, Nowlekal villege.
ఇది కూడా సుమారు ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
మూడు సంవత్సరాల నుంచి ఉండదు.
మూడు సంవత్సరాల నుంచి. మరి ఇది పళ్ళ భాగంలో తీసుకున్నారా?
ఇంకా అప్పుడు ఇంకా పళ్ళు వేస్తుండే.
పళ్ళు వేస్తుండే అప్పుడు. ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు పండ్లతో ఉండదు.
ఆరు పళ్ళతో ఉంది. మరి ఇది ఇది కూడా ఎన్ని ఎన్ని నెలలు అయింది దీని జత లెక్క?
రెండు రెండు నెలల నుంచి జత లేక ఉంది.
రెండు నెలల నుంచి. ఓకే. ఇప్పుడు అన్ని పళ్ళు వేసిందే?
అన్ని ఆరు పండ్లతో ఉంది.
ఆరు పళ్ళతో ఉంది. ఓకే. దాదాపుగా మీరు ఈ జతతోటి మీ భూమి ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు?
ప పన్నెండు ఎకరాలు సాగు చేస్తున్నాం.
పన్నెండు ఎకరాలు. ఈ ఈ ఎద్దుల జతతోటి మీరు ఎంతమంది అన్నదమ్ములు ఈ ఎద్దుల దగ్గర సేద్య పని చేస్తారు?
ముగ్గురు చేస్తున్నాం.
ముగ్గురు చేస్తున్నారు. వాళ్ళ పేరు?
ముగ్గురు, రామాంజనేయులు, రమేష్, బసవరాజు.
మీకు ఇలాంటి సైజ్ అయితే సరిపోతుందా, ఇంతకంటే గొప్ప సైజ్ అయినా సరిపోతుందా?
సేమ్ ఇలాంటి సైజే సరిపోతుంది.
కలర్ ఏమైనా
సేమ్ ఇదే కలరే, ఇదే కలర్.
కలర్ ఇలా ఉన్నా దీనికి జత బాగా నచ్చితే మీరు ఎంత దాకా కొంటారు?
అరవై నుంచి డెబ్బై లోపల తీసుకో కొనేసి.
బా కొనేస్తారు, తీసేసుకుంటారు. ఓకే. ప్రస్తుతానికి మీరు ఇప్పుడు ఉన్నటువంటి ఇది ఎటువైపు వెళ్తుందండి?
రెండు పక్కల అవుతుంది, రెండు పక్కల అవుతుంది.
రెండు వైపులా వెళ్తుంది. ఎవరికైనా నచ్చితే ఇచ్చే అవకాశం ఉందా?
లేదు లేదు,
లేదు. పొడిచేదా ఏమన్నా? ఇది పొడిచేదైతే
పొడిచలేదు అసలు కూడా. ఎవరు పిల్లలు పట్టుకుపోతారంత.
దీన్ని మంచిగా అయితే.
చిన్న పిల్లలు, ఇట్లాంటి పిల్లలు పట్టుకుపోతారు.
అవునా? మీ నెంబర్ చెప్పండి
Nine double five zero two seven two zero double three.
తెలుగులో.
తొమ్మిది డబల్ ఐదు సున్నా రెండు ఏడు రెండు సున్నా డబల్ మూడు.
Okay okay, thank you. కట్టేసి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎద్దుల యజమాని పెద్ద వాళ్ళ ఇంటి పెద్ద ఆయనతో మాట్లాడదాం.
నమస్కారం అండి, మీ పేరు?
ఆంజనేయ.
ఆంజనేయ. మీరు దాదాపుగా ఇలాంటి సైజు పెద్ద సైజులో కట్టారు మీ ఆహాయంలో? పెద్ద సైజు గొప్ప సైజులు కట్టారు ఎద్దులు ఎప్పుడైనా?
ఇది ఇది ఇది
ఇంతకంటే గొప్ప సైజు కట్టినారా
కట్టేమో పాయ అది.
అప్పుడు? అప్పుడు మీ ధరలు ఎంత పడేటివి అప్పుడు ఎద్దులు?
ధరలు అంటే లక్ష పదివేలు ఇరవై వేలు.
అవును, లక్ష వరకు కొన్నారా? లక్ష వరకు అంటే ఎంతవరకు ఉండొచ్చు అప్పుడు సైజులు?
బాగుండే.
బాగా పెద్ద సైజులు ఇవన్నీ ఆరు జాను ఏడు మూడు ఉండనే బాగా నేనే ఉంటాయి.
పెద్ద సైజు ఉండే.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సేద్య పనులు చేసినారు? మీరు చిన్నతనప్పటి నుంచి చేశారా? చిన్నప్పటి నుంచి చేసినారు.
చిన్నప్పుడు ఆంజనేయ
మీ పేరు? మీరు ఎంతమంది అన్నదమ్ములు?
ఒక్కడే.
మీరు మీ మీరు అన్నదమ్ములు ఎంతమంది?
నన్ను ఒక్కడే.
నువ్వు ఎక్కడైనా దాదాపుగా మీరు ఉన్నటువంటి ఈ యొక్క ఎద్దుల జతతోటి ఇప్పుడు ఉన్నాయి కదా, ఆ జత కాదని ఏవైనా జాతులు ఏరే జాతులు ఏమైనా కట్టినారా? ఇది ఒక జాతేనా?
కట్టామే.
ఏ జాతులు కట్టిండ్రు?
ఎర్రవి, తెల్లవి,
ఎర్ర బస్సు, తెల్ల బస్సు, నల్ల బస్సు లేదా?
నల్లబాస లేదు.
నల్ల బస్సు జాతి పేర్లు కిలారి, సీమ, ఒంగోలు
కిలారి కూడా కట్టలేదులే.
కదా.
కిలారి అప్పుడే పోయావి.
మరి ఈ జాతిలో కంటే ఏ జాతి నీకు బాగా నచ్చింది? నీకు ఏ జాతి బాగా నచ్చేది?
ఇది ఇది ఇది
సీమవే, సీమ జాతి బాగా నచ్చింది. మీ ఇంటి పేరు ఏంటండి?
బస్సు.
బస్సేలు. బస్సేలు గారి జొలన్ గారా? Okay right. ప్రస్తుతానికి ఇదే విధంగా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఇది కావాల్సిన కూడా మీరు నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకా కావాల్సిన నెంబర్ ఇచ్చాను కదా, ఆయన పేరు వచ్చి బసవరాజు. Thank you.